Neethi Kathalu TV.
అనగనగా కృష్ణాపురం అనే ఒక అందమైన ఊరుండేది. ఆ ఊరి సర్పంచ్ పేరు మహాపతి. అతను మహా పిసినారి.
ఎరా పాలేరు, ఇక్కడంతా చాలా చెత్తగా ఉంది, వచ్చి శుభ్రం చెయ్యి. అలాగేనయ్యా.
పాలేరు మనసులో ఇలా అనుకుంటాడు.
ఈడి కింద ఉచితంగా ఏమాత్రం చేయడమే గొప్ప. మూడు నెలల నుంచి జీతం కూడా ఇవ్వటం లేదు, పిసినారెదవా.
ఇంతలో అక్కడికి మహాపతి కొడుకు వస్తాడు.
నాన్న నాన్న, రోజు ఇదే అన్నం చారు తిని విసుగొస్తుంది నాన్న. పిండి వంటలు తిని ఎన్నో సంవత్సరాలైంది. మంచి పిండి వంటలు చేపించొచ్చు కదా నాన్న. అయ్యో నా బంగారు కొండ, నీకు పిండి వంటలు తినాలనుంది అంతే కదా. నీకోసం మీ నాన్న ఆ మాత్రం చేయలేడా? ఏయ్ భాగ్యం, ఒకసారి ఇలారా.
చెప్పండి, ఏమైంది పిలిచారు?
మన బాబుకి మంచి మంచి పిండి వంటలు తినాలనుందంట. నీకు తెలుసుగా నాకు చాలా పనులున్నాయి. ఎంతైనా మన బాబు, వాడి కోరిక తీర్చడం మన బాధ్యత.
అవునండి, పాపం ఎప్పటినుండో అడుగుతున్నాడు, ఎలా అయినా చేపించండి.
అందుకే ఓ పని చేద్దాం, నువ్వు బాబు కలిసి మీ పుట్టింటికెళ్ళండి. అక్కడ వాళ్ళకి మంచి మంచి పిండి వంటలు చేసి పెట్టమను. మనవడి కోసం ఆ మాత్రం చేయలేరా ఏంటి?
సరేనండి అని చెప్తూ మనసులో ఇలా అనుకుంటుంది. చిచ్చి, రోజురోజుకి ఇతని పిసినారితనం ఘోరంగా మారుతుంది. కన్న కొడుకు పిండి వంటలు కావాలంటే ఎక్కడ ఖర్చయిపోతుందోనని మా కన్నవారి ఇంటికి పంపిస్తున్నాడు. ఈ మనిషి ఇంకా ఈ జన్మకి మారడు అని అనుకుంటూ మరుసటి రోజు తన కొడుకుతో కలిసి తన పుట్టింటికి బయలుదేరుతుంది భాగ్యం. తన భార్య ఇంట్లో లేకపోవడం, బయటికి వెళ్లి ఖర్చు పెట్టడం ఇష్టం లేకపోవడం వల్ల ఒక రెండు రోజులు ఆకలితోనే గడిపేశాడు మహాపతి. ఇక మూడో రోజు పాలేరుని ఇలా అడుగుతాడు.
ఎరా పాలేరు, భోజనం పెట్టడానికి నా భార్య ఇంట్లో లేదు, వాళ్ళ పుట్టింటికెళ్ళింది. బయట భోజనం నేను తిన్నాను నీకు తెలుసుగా, అనారోగ్యాలు వస్తాయి. నీకేమైనా వంటొచ్చేంట్రా? నాకు వంట చేయడం రాదయ్యా, క్షమించండి.
మహాపతి తన మనసులో
ఈ ఎదవకి ఏ పని రాదు. బయట భోజనశాలకి వెళ్తే చాలా ఖర్చయిపోతుంది. ఒక పని చేస్తాను, అలా ఊళ్ళోకి వెళ్తా. మన మీదున్న గౌరవంతో మొహమాటానికైనా ఎవరో ఒకరు భోజనం పెట్టడానికి ఇంటికి ఆహ్వానిస్తారు. ఈ పూటకి భోజనం కానిచ్చేయచ్చు.
అని అనుకుంటూ ఊర్లోకి బయలుదేరుతాడు మహాపతి. ఊర్లో ప్రజలు మహాపతిని ఏదో మాట వరుసకి పలకరిస్తారే కాని పెద్దగా మాట్లాడ్డానికి కూడా నచ్చరు. ఎందుకంటే మహాపతి బుద్ధంటే ఆ ఊర్లో ప్రజలెవ్వరికీ నచ్చదు.
ఈ జనాలందరికీ పొగరు బాగా పెరిగిపోయింది. ఒక సర్పంచ్ని ఎలా గౌరవించాలో కూడా తెలియటం లేదు వీళ్ళకి
అని అనుకుంటూ తన ఊరు దాటి పక్కనున్న పట్నంలోకి కూడా వెళ్ళిపోతాడు మహాపతి. అలా నడుస్తూ ఉండగా ఒక వ్యక్తి మహాపతిని చూసి ఇలా మాట్లాడతాడు.
అయ్యా నమస్తే అయ్యా, మీరు పక్కూరు సర్పంచ్ మహాపతి గారు కదా? అవునండి. ఇంతకీ నేను మీకెలా తెలుసు? పక్కూరు సర్పంచ్ అంటే తెలియకుండా ఎట్టా ఉంటుందండి? మిమ్మల్ని కలవటం చాలా సంతోషంగా ఉందండి.
మహాపతి తన మనసులో
మా ఊర్లో నాకు గౌరవం దక్కపోయినా కనీసం పక్కూర్లో దక్కింది
అని అనుకుంటూ సంతోషపడతాడు.
మీరు చాలా మంచి సమయంలో కలిశారండి. మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అవునా? ఏంటా ముఖ్యమైన విషయం? అన్ని తర్వాత మాట్లాడుకుందాం గాని మీరు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి భోజనం చెయ్యాలి. పదండి వెళ్దాం. అయ్యో, నేను భోజనం చేశానండి. అయినా మీరు ఇంత ఇబ్బంది పెడుతున్నారుగా, వచ్చి భోజనం చేస్తానులేండి.
ఖర్చు లేకుండా భోజనం చేసేయొచ్చు అనుకుంటూ ఆనందంగా అతనితో పాటు అతని ఇంటికి వెళ్తాడు మహాపతి. అతని ఇంట్లో కడుపు నిండా భోజనం చేస్తాడు. భోజనం పూర్తవ్వగానే ఇలా మాట్లాడతాడు.
మంచి భోజనం పెట్టావయ్యా, ఇప్పుడు చెప్పు నీకేం కావాలో చేసి పెడతాను. మరేం లేదు సర్పంచ్ గారు, మా పట్టణానికి ఆనుకునున్న కృష్ణముఖి నది నుండి నీరు విపరీతంగా మా పట్టణంలోకి వచ్చేస్తుందండి. భారీగా వర్షాలు పడితే చాలు పట్టణం అంతా మునిగిపోతుంది. అయ్యో, అయితే ఏం చేద్దాం అనుకుంటున్నారు? నీరు పొంగిపోకుండా ఒక ఆనకట్టని మన కృష్ణముఖి నది మీద నిర్మిద్దాం అనుకుంటున్నామయ్యా. చాలా మంచి ఆలోచన. అయితే దానికి నాతో ఏం పని? మరేమీ లేదండి, ప్రభుత్వం వాళ్ళు మేము ఆ ఆనకట్ట నిర్మించాలంటే మీ ఊరి వాళ్ళ అనుమతి ఉండాలన్నారయ్యా. మీ ఊరికి ముఖ్యమైన వ్యక్తి మీరే కదయ్యా, మీ సంతకం ఉంటే చాలయ్యా, మా పని సులభంగా అయిపోతుందండి. అయ్యో, మీకోసం ఆ మాత్రం చేయలేనా చెప్పండి? కానీ దీనివల్ల నాకు ప్రయోజనమేంటి? నేనేమంటున్నానో నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీరేమీ ఆలోచించకండి అయ్యా, మీరు సంతకం పెట్టగాని మీరు అనుకున్న దానికంటే ఎక్కువే మేమిత్తాం. అలా అన్నారు, బాగుంది. చెప్పండి ఎక్కడ పెట్టాలో, ఇప్పుడే పెట్టేస్తాను
అంటూ తన ఊరి తరపున అంగీకరిస్తున్నట్టు సంతకం పెట్టేస్తాడు మహాపతి. సంతకం పెట్టగానే ఆనకట్ట నిర్మాణం పనులు మొదలెట్టేశారు పట్టణం వాళ్ళు. కొన్ని నెలలకి ఆనకట్ట నిర్మాణం కూడా పూర్తయిపోయింది. అక్కడ్నుండి కొద్ది రోజులకి భారీ వర్షాలు పడ్డాయి. కృష్ణముఖి నది పొంగింది. పట్టణంలోకి వెళ్లాల్సిన వరదంతా ఆనకట్ట వల్ల కృష్ణాపురానికి మళ్ళింది. ఊరంతా మునిగిపోయింది. జనాలంతా ఉక్కిరిబిక్కిరైపో జనాలంతా ఒకచోట సమావేశమయ్యారు. ఆ ఊర్లో రవి అనే ఒక తెలివైన వ్యక్తి ఇలా అన్నాడు.
ఇలాంటి సమయంలో మనం కంగారు పడిపోతే పరిష్కారం దొరకదు. ప్రభుత్వానికి మన పరిస్థితిని వివరిస్తూ లేఖ రాద్దాం, మనల్ని ఆదుకోమని అడుగుదాం.
అని అంటాడు. జనాలంతా అంగీకరించి ప్రభుత్వానికి వాళ్ళ ఊరు పరిస్థితిని వివరిస్తూ లేఖ రాస్తారు. ప్రభుత్వం నుండి తిరిగి ఉత్తరం వస్తుంది. అందులో ఇలా ఉంటుంది.
కృష్ణపురి ప్రజలారా, మీ పక్కన ఉన్న పట్టణం వాళ్ళు ఆనకట్ట నిర్మాణానికి అనుమతి అడిగినప్పుడు ఈ పరిస్థితిని ముందే గ్రహించి మేము తిరస్కరించాం. మీ ఊరి వాళ్ళు అంగీకరిస్తేనే అనుమతిస్తామని తెలియచేశాం. మీ ఊరు సర్పంచ్ అంగీకరిస్తూ సంతకం పెట్టాకే మేము అంగీకరించాం.
ఆ ఉత్తరం చదవగానే జనాలంతా సర్పంచ్ మీద విపరీతంగా కోప్పడ్డారు. వాళ్ళనడగకుండా సంతకం ఎలా పెడతారని ప్రశ్నించారు.
నాకు గుర్తొచ్చింది, ఆ రోజు నేనే ఆ సంతకం పెట్టేశాను. కానీ ఆ సంతకం వల్ల మనూరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందని నేనెప్పుడూ అనుకోలేదు
అని బాధపడతాడు.
ఇప్పుడు మనం అతన్నని ప్రయోజనం లేదు. ఆ పట్టణం వాళ్ళ వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి అందరం కలిసి వెళ్ళి వాళ్ళని నష్టపరిహారం అడుగుదాం
అని ఊర్లో వాళ్లతో కలిసి రవి వెళ్లి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని గొడవ పడతాడు. అప్పుడా పట్టణంలో ఉన్న వ్యక్తి ఇలా అంటాడు.
మేము మీ సర్పంచ్ గారికి సంతకం పెట్టిన వెంటనే మీకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇచ్చేశాం. మీరెళ్ళి మీ సర్పంచ్ని అడగండి. ఊరికే మాతో గొడవ పడ్డం కాదు
అని అంటాడు. ఇంక రవి మరియు ఊర్లో వాళ్ళంతా సర్పంచ్ దగ్గరికి గొడవకి వెళ్తారు.
ఏమయ్యా పెద్ద మనిషి, పట్నం వాళ్ళ దగ్గర నువ్వు ముందుగానే నష్టపరిహారం తీసేసుకున్నావంట. ఆ డబ్బంతా ఏది?
అని అడుగుతాడు. అప్పుడు సిగ్గుతో సర్పంచ్,
డబ్బు కాసపడి సంతకం పెట్టేశాను. కానీ వాళ్ళు నష్టపరిహారానికి సరిపోడేంత డబ్బు ఇవ్వలా. నేను మోసపోయాను, మీకు అన్యాయం చేశాను. అందుకుగాను మీకు కావాల్సినంత డబ్బు నేనే ఇస్తాను
అంటూ ఊర్లో వాళ్ళకి జరిగిన నష్టానికి పరిహారంగా వాళ్లకు దక్కాల్సిన డబ్బుని ఇచ్చేస్తాడు. ఊరంతా నీటితో నిండిపోయింది. జనాలుండే ఇల్లులు కూడా నీటిలో మునిగిపోయాయి. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు మిగతా వాళ్ళంతా. అప్పుడు రవి,
పట్నం వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లులు కట్టేందుకు చెట్లన్నీ నరికేశారు. ఆ దుంగలు పొలిమేర దగ్గరే పడేశారు. అవన్నీ మనం తెచ్చుకొని పెద్ద పెద్ద పడవలు తయారు చేసుకుందాం. ఆ పడవలపైన అందాక చిన్న చిన్న ఇల్లు కట్టుకుందాం. ఈ పరిస్థితి చక్కబడేదాకా అదే మన ఇల్లు అవుతుంది
అని అందరికీ ఉపాయమిస్తాడు. అందరూ రవి చెప్పినట్టే ఆ దుంగలతో పెద్ద పెద్ద పడవలు నిర్మించుకొని వాటిమీద చిన్న ఇల్లులా నిర్మించుకొని అందులోనే జీవించసాగారు. ఇప్పుడు అక్కడ ప్రజలకి తిండి మరియు ఆదాయం సమస్యపైన ఆందోళన మొదలైంది. అప్పుడు రవి,
ఈ వరదలు తగ్గేదాకా మనం ఏ పంటలు పండించుకోలేం. కానీ ఈ నీరంతా కృష్ణముఖి నది నుండి వచ్చింది. చేపలకి కొరత ఉండదు. మనం చేపలు పట్టుకుందాం, దొంగల్లో కాల్చుకుని వండుకుందాం. ఆదాయం విషయానికొస్తే మన ఊర్లోకి చుట్టుపక్కల వారిని ఆహ్వానించి మన ఊరినొక పర్యాటక ప్రదేశంగా ప్రోత్సహిద్దాం. కరపత్రాల ద్వారా నీటిపై గ్రామం అంటూ ప్రచారం చేద్దాం. వచ్చే డబ్బుని అందరం పంచుకుందాం
అంటూ మంచి ఉపాయం చెప్తాడు. ఆ ఊరి ప్రజలంతా చేపలు పట్టుకుంటూ భోజనానికి కొరత లేకుండా జీవించసాగారు.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి మన ఊరి సమస్య ఒడ్డెక్కింది. ప్రభుత్వం వారు కలగజేసుకుని మన ఊరి నుండి వరద నీరు తరలించారు. ఏదో అంతా మన రవి తెలివితేటల వల్లే ఇన్నాళ్ళు మనం ఏ కష్టం వెడలకుండా బతికేశాం. పైగా నాలుగు రాళ్ళు కూడా వెనకేసుకున్నాం. నాదే ఉంది బాబాయ్, అంతా దేవుడి దయ. ఊరి ప్రజలందరికీ నేను ఇన్నాళ్ళు దాచిన డబ్బు ఇస్తాను. నా వల్ల జరిగిన తప్పుని సరిదిద్దుకుంటాను. అందరం మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టుకుందాం. అంతేకాదు, నా ఆలోచన ప్రకారం ఈ ఊరికి తెలివైన ఈ రవే సర్పంచ్ అయితే బావుంటుంది. అవునవును, సరిగ్గా చెప్పారు. యువతరం చేతిలో అధికారం ఉంటే ఎలాంటి సమస్యనైనా మనం బయటపడొచ్చు.
అలా సర్పంచ్ ఇచ్చిన డబ్బుతో ప్రజలు మళ్లీ ఇల్లులు కట్టుకున్నారు. ఇలాంటి సమయంలో ఆదుకున్న రవిని కొత్త సర్పంచ్గా ఎన్నుకుని వారి జీవనాన్ని ఆనందంగా జీవించసాగారు. అనగనగా నందిపాడు అనే ఒక అందమైన గ్రామం. అప్పుడే సూర్యుడు ఉదయించిన సమయం. ఉదయాన్నే కొంతమంది పొలం పనులకు వెళ్తున్నారు, మరికొంతమంది పిల్లలు బడిలోకి వెళ్తున్నారు. ఊరి చుట్టూ పచ్చని చెట్లు, చెరువులు. మొత్తానికి ఊరు చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. ఆ ఊర్లో రంగమ్మ అనే ఒక ముసలావిడుండేది. ఆవిడకు చిన్న వయసులోనే భర్త చనిపోయాడు. తనకున్న ఒక్కగానొక్క కొడుకుని చదివించి ఒక ప్రభుత్వ ఉద్యోగిని చేసింది. ఏరా, పట్నం వెళ్ళిపోతున్నావా అప్పుడే?
వెళ్ళాలి కదమ్మా, తప్పదు.
ఏంటోరా, నా జీవితం ఒంటరి బ్రతుకైపోయింది. నిన్ను చదివించాను, నీకు ఉద్యోగం వచ్చింది, కాని మన ఊర్లో మాత్రం నీకుండడం కాదు.
అన్నీ తెలిసి నువ్వేలా మాట్లాడితే ఎలా అమ్మా? నీకు ముందే చెప్పాను, పట్నంలో ఒక చిన్న ఇల్లు తీసుకుని ఇద్దరం ఉందామని. కానీ నువ్వే ముందు ఈ పల్లెటూరులోనే ఉంటానని భీష్మించు కూర్చున్నావు.
ఏం చెయ్యన్రా, నాకీ ఊరంటే చాలా ఇష్టం. నీకు తెలిసిందే కదా, ఎన్నో కష్టాలు పడ్డాను. నిన్ను పెంచి పెద్ద చేసింది కూడా ఈ ఊర్లోనే. ఇన్ని జ్ఞాపకాలున్న ఈ ఊరిని ఎలా వదిలేస్తాను చెప్పు.
అందుకే నిన్ను నేను అడగటం ఏమీ లేదుగా. నీకెక్కడ ఉండాలనిపిస్తే అక్కడే ఉండు, కానీ సంతోషంగా ఉండు.
నువ్వుండగా నాకింకేం కష్టం రాదులే.
వెళ్ళొస్తానమ్మా, నువ్వు జాగ్రత్త.
ఇంతలో అక్కడికొచ్చిన లక్ష్మి. ఏంటి రంగమ్మ, ఇంకా బడికి వెళ్ళలేదా? ఏంటి లక్ష్మి, నువ్వు హాస్యమాడుతున్నావా రంగమ్మతో? ఈ వయసులో బడేంటి? హాస్యం కాదే, నీకు తెలీదా? రంగమ్మ రోజూ ఒక గంట బడిలో పిల్లలకు పాఠాలు నేర్పుతుంది. అవి కూడా మంచి విలువలతో కూడిన కథలు పిల్లలకు చెబుతుంది. ఇంకో విషయం చెప్పనా? ఏంటది? రంగమ్మ బడికి వెళ్ళి కథలు చెప్తున్నప్పటి నుండి ఇంతకుముందు బడెగ్గొట్టే పిల్లలు ఇప్పుడు చక్కగా బడికి పోతున్నారు, బాగా చదువుకుంటున్నారు. ఏమో అనుకున్నా, రంగమ్మ చాలా తెలివైంది, మొత్తానికి ఓపిక కలిగిన వ్యక్తి. మరేమనుకున్నావు?
చాల్చాలే మీ పొగడ్తలు, ఏకంగా ఎత్తేస్తున్నారు. అసలే ముసలిదాన్ని, పడితే దెబ్బలు తగల్తాయి. రంగమ్మ అన్న మాటలకు గంగమ్మ, లక్ష్మి ఇద్దరూ నవ్వుకున్నారు. రంగమ్మ బడిలో పిల్లలతో, పిల్లలు, అసలు కులమంటే ఏంటి? ఇప్పుడు మనం తక్కువ కులం ఎక్కువ కులం అని చూస్తున్నాం కదా, ఎందుకలా అసలు ఎలా ఈ కులం అనే ఆలోచనొచ్చింది?
పెద్ద కులం వాళ్ళకి బాగా ఆస్తులుంటాయి, వీళ్ళ కింద పనిచేయటానికి చిన్న కులం వాళ్ళు ఉంటారు.
ఇలా అని మీకెవరు చెప్పారు?
మా నాన్న చెప్పాడు మా అమ్మ.
చూడండి పిల్లలు, కులమంటే మొదట గుర్తుపెట్టుకోవాల్సింది ఆ మనిషిని చూస్తే ముందుగా అతను మంచివాడా చెడ్డవాడా, మంచిగా మాట్లాడతాడా, సహాయం చేస్తాడా అనే విధానంలో చూడాలి, చూసుకోవాలి. ఒకవేళ మీరన్నట్టే డబ్బున్నవాడు పేదవాడు రెండు వర్గాలు ఉన్నాయి అనుకుందాం. కాని ఈ రెండింట్లో ఏదీ శాశ్వతం కాదు కదా. డబ్బున్నవాడు నష్టాల పాలై పేదవాడు కావచ్చు, పేదవాడు కష్టపడి కోటీశ్వరుడు కావచ్చు. అప్పుడు మనం కులమనే పేరు చెప్పగలమా? లేదు, చెప్పలేము. ఎందుకంటే కులమనే ఆలోచన ఉన్న మూర్ఖులకి ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. ఈ భూమి గమనం సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు అనే శక్తులతో నడుస్తుంది. కాని ఇవేమి మనల్ని వేర్వేరుగా చూడడం లేదే. ఇంత పెద్ద భూగోళాన్ని అన్నీ చూస్తున్న వాటికే భేదం లేనప్పుడు ఈ భూమికి చీమకన్నా చిన్న ప్రాణులం మనకెందుకు ఈ కులాలు మతాలు? మన పెద్దలు చేసిన నిర్ణయాల వల్ల మనం పుట్టిన కుటుంబాన్ని బట్టి మనం ఏదో ఒక కులంలో వస్తాం. కాని అది మనం మంచివాళ్లమా లేదా చెడ్డవాళ్లమా అనేలా నిర్ణయించదు. మొత్తం మీద మనమున్న ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది.
చాలా బాగా చెప్పావు మా అమ్మ.
మన ఊళ్ళో అన్నం పండించే వాళ్ళుంటారు, బట్టలు కుట్టేవాళ్ళు కూడా ఉంటారు, విద్య బోధించే ఉపాధ్యాయులు కూడా ఉంటారు. వాళ్ళందరూ వేర్వేరు పనులు చేస్తారు కదా. అలాగే పూర్వం నుండి వేరే వేరే పనులు చేసేవాళ్లను ఒక్కో పేర్లతో పిలిచేవారు. కులమనే పేరు రావడానికి అదే కారణం. కాని ఇప్పుడు మనమంతా చదువుకుంటున్నాం కాబట్టి ఎవరు ఏ పనైనా చెయ్యొచ్చు, అందరూ సమానమే అని మనం అనుకోవాలి. మనల్నొకరు బాధ పెడితే ఎంత కృంగిపోతామో అది మనకు తెలుసు. అలాగే కులం అనే పేరుతో ఒకర్ని మనం ఎంత బాధ పెడుతున్నామో మీకు తెలుసా? కాబట్టి ఇంకా ఎప్పుడైనా ఎవరైనా సమాజంలో కులం కోసం మాట్లాడితే మీరు గట్టిగా వారి నోర్లను మూయండి. ఒక నిజమైన పౌరులని అనిపించుకోవాలి.
సరే మా అమ్మ, ఇంకెప్పుడు మేం కులం కోసం మాట్లాడాం. ఇంత బాగా చెప్పావు కదా, మాకెందుకు అర్థంగా చెప్పు.
నాకు తెలుసురా, మీరు బంగారు కొండలు. సరే, రేపొస్తాను అంటూ రంగమ్మ ఇంటికి బయలుదేరింది. ఇంతలో అటుగా వస్తున్న రాఘవయ్య,
రంగమ్మ, రచ్చబండ దగ్గర నీకు పనిబడింది, త్వరగా రా.
ఏమైందిరా, మళ్ళీ ఏదైనా గొడవనా?
అలాంటిదే, పద.
రచ్చబండ దగ్గర రామయ్య, భీమయ్య ఇలా అనుకుంటారు.
చూడు రంగమ్మ, మా పొలాల పక్కనే చెరువు ఉంది. ఆ చెరువులో నీళ్ళు అందరికీ సమానంగా వెళ్ళాలి. కానీ ఈ భీమయ్య మాత్రం ఎక్కువ నీటిని తన పొలానికి మళ్లించుకుంటున్నాడు. ఎవరికి ఎక్కువ పొలం ఉంటే వాళ్ళకి ఎక్కువ నీరు అవసరం అవుద్ది. కాబట్టే నాకు నీళ్ళు ఎక్కువ అవసరం అవుతున్నాయి. దీనికి ఇంతలా గొడవ చేయడం అవసరమా? నేను అట్టా అనలేదు. ఆ నీళ్ళు అందరికీ అవసరమే, నువ్వు ఒక్కడవే పొలం పండించటం లేదు కదా అంటున్నాను.
మీరాగండ్రా బాబు, నేనొచ్చాను కదా, నన్ను కొంతసేపు ఆలోచించుకొనివ్వండి. రేపేదో ఒకటి చెప్తాను, అంతవరకు వేచి ఉండండి. ఆ రోజు రాత్రి రంగమ్మ చాలాసేపు ఆలోచించి మరుసటి రోజు రచ్చబండ దగ్గర, మనమందరం ఒక పని చేద్దాం. ప్రతి ఒక్కరూ తమ పొలం వద్ద చిన్న గుంతటి నేలను తవ్వుదాం. ఇలా చేయడం వల్ల వర్షాకాలంలో పడ్డ వాన నీరు వృధా కాకుండా ఆ నీరు మళ్లీ భూమిలోకి చేరి భూగర్భ జలాలు నిండుతాయి. రాబోయే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది మనం చేసే చిన్న పని వల్ల.
నువ్వు చెప్పింది బాగానే ఉంది రంగమ్మ, కానీ ఎప్పుడో వర్షాకాలం, అది వచ్చినప్పుడు చూద్దాంలే. ఇప్పుడు సమస్యకి పరిష్కారం ఏంటి అది చెప్పు చాలు.
అది కూడా చెప్తాను విను. అందరికీ పొలాల దగ్గర పైపులు ఏర్పాటు చేద్దాం. చెరువు దగ్గర మోటారు సహాయంతో నీరు వృధాగా పోకుండా ఎవరి పొలానికి ఎంత నీరు అవసరమో అంత నీరు మాత్రమే చేరేలా ఏర్పాటు చేద్దాం. ఇలా చేయడం వల్ల అందరికీ ఉపయోగమే. అలానే ఎప్పుడో వర్షాకాలం కోసం ఇప్పటినుండి ఎందుకు ఆలోచిస్తున్నావని అంటున్నావు? ఇది చాలా తప్పు భీమయ్యా. మనం చేసే చిన్న చిన్న పనులే రేపు మనకి మంచి భవిష్యత్తు చూపిస్తుంది.
చాలా బాగా చెప్పావు రంగమ్మ. ఈ భీమయ్యకి ఇలాగే చెప్పాలి.
ఇక్కడ భీమయ్య మాత్రమే తప్పు చేయలేదు, అందరిదే తప్పుంది. కొన్ని సందర్భాల్లో ఒకరికొకరు తోడుగా ఉండాలి. ఒక ఊర్లో ఉన్న మన మధ్య గొడవైతే వేరేవారు మనల్ని చూసి ఎలా సహాయం చేయడానికొస్తారు చెప్పండి? మొదటి మన ఓర్పుగా ఉండడం నేర్చుకోవాలి. అయినా పెద్దవాళ్ళమై మనమే తప్పు చేస్తే మనల్ని చూసి పెరిగిన పిల్లలు ఏం నేర్చుకోవాలి? రంగమ్మన్న మాటలకు అందరూ తలదించుకున్నారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పట్నం నుండి ఒక అధికారొచ్చాడు. అధికారి రాఘవయ్యతో ఇలా అంటున్నాడు.
ఇక్కడ రంగమ్మ అంటే ఎవరు? ఎందుకయ్యా ఆవిడతో మీకేం పని? మీ ఊరు చాలా ఆదర్శంగా నిలిచింది. అసలు మీ ఊరు ఇలా మారటానికి రంగమ్మ అని తెలిసింది. ఆవిడ అంత తెలివైన వారా? అసలు ఆవిడేం చదువుకున్నారు?
రాఘవయ్య నవ్వుతూ,
పదండి, ఆవిడతోని మాట్లాడుదురు గాని.
ఆ అధికారి రంగమ్మని కలిసి మొత్తం విషయం చెప్పాడు. హా, నేనేం చదువుకోలేదు బాబు. అంతా నా జీవితమే నేర్పించింది. నా జీవితం ఎదుర్కొన్న కష్టాలన్నీ నేర్పించాయి. ఎలా బ్రతకాలని, నాలాంటి జీవితం ఎవరికీ ఉండకూడదని, నేను బ్రతికున్నన్ని రోజులు నలుగురికి మంచి మార్గం చూపించాలన్నదే నా లక్ష్యం. ఈ కథలోని నీతేంటంటే, చదువు లేకపోయినా జీవిత జ్ఞానం ఉండాలి. చదివిన వారికన్నా మనకు జీవితం నేర్పిన పాఠాలు ఎక్కువగా ఉపయోగపడతాయి.
ముసలవ్వ పుస్తకాలు చదవలేదు కాని ప్రజలు కష్టాలు చదవగలిగింది. తెలివనేది వయసుతో ముడిపడి ఉండదు. మన శరీరం కొన్ని రోజులకి బలహీనపడొచ్చేమో కాని మనసు తెలివితేటలతో నిండిపోతే ఏదైనా సాధ్యమే. ప్రజల కోసం నిలబడడం ఒక ధైర్యం. ముసలవ్వ లాంటివారు సమాజానికి ఒక దారి చూపగలరు. నిజం ధైర్యం కలవాళ్లే మార్పు తీసుకురాగలరు. ఒకరికి ఉపయోగపడే పని అందరికీ ఉపయోగపడుతుంది. తన వల్ల ఊరు మొత్తం మారిందంటే ఎంతో మంచి విషయం.